ఇక్కడే బతుకుతాను, ఇక్కడే చేస్తాను.
హ్మ్.
తమిళనాడుకు పోను.
హ్మ్.
తమిళనాడుకి పోతే అక్కడ మా గుడి, అదే అక్కడ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామిడు, అప్పుడు అమ్మవారి గుడి, అందుకే పోతాను. కాబట్టి మన బతికేది సచ్చేది మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
హ్మ్. ఓకే. సూపర్.
అక్కడ పని లేదు. అక్కడ పోతే కూడా మళ్ళీ నేను అక్కడ చచ్చిపోతాను. బతికేదిగా కదా నేను ఇక్కడ వచ్చాను. అక్కడ ఉండిపోతే చచ్చిపోయి ఉంటాను కదా, మన చోట్లనే ఉంటాను.
మీరు ఎక్కువగా దేవుణ్ణి కూడా నమ్ముతుంటారు కదా!
ఎక్కువ పెద్దమ్మ.
ఎన్ని కష్టాలున్నా ఇప్పుడు మీ కొత్త ఇల్లు కూడా చూస్తే ఆ దేవుడి ఎక్కువ పటాలు ఎక్కువున్నాయి. మీరు ఎక్కువగా పూజలు కూడా చేస్తున్నట్లు హ్మ్.
అవును స్వర్ణ బేబీ, పెద్దమ్మ ఇక్కడ కాపాడింది. ఇప్పుడు పెద్దమ్మ స్ట్రైట్గా రాదు, పెద్దమ్మ స్ట్రైట్గా రాదు. కానీ ఇప్పుడు నా ఫ్రెండ్ బోరింగ్ పాప జయలలిత కారైకుడిలో నేను పొలటూరులో రోడ్డు రోడ్డుగా తిరిగినప్పుడు కాల్ చేసింది.
హ్మ్.
కాల్ చేసి రోషన్ నంబర్ ఇచ్చింది సుమన్ టీవీ వాళ్ళది.
హ్మ్.
అప్పుడు నేను ఏమనుకున్నానంటే నా ఫ్రెండ్నే పెద్దమ్మ అని అనుకుంటున్నా. ఇప్పుడు పెద్దమ్మ అక్కడ కాల్ చేసి ఇక్కడ రమ్మని లేకపోతే అమ్మా నేను ఎలాగ బతుకుతాను?
హ్మ్. హ్మ్.
అమ్మకు చాలా దేవుడు అంటే చాలా. ఇప్పుడు రోజు పూజ చేసుకుంటా రోజు.
హ్మ్.
ఇవాళ శనివారం కదా, మీరు పిలిచారు, అది ఏలుగుంట్లవాడ.
హ్మ్.
నిన్న శుక్రవారం పెద్దమ్మ గుడికి తప్పదు, షూటింగ్ ఉంటే కూడా నేను పెద్దమ్మ గుడికి వెళ్ళి వస్తాను అంటాను. శుక్రవారం ఇక్కడ వచ్చి 2 నెలలు అయిపోయిందమ్మా.
హ్మ్.
తప్పకుండా పోతాను పెద్దమ్మ. ఎప్పుడు నేను ఏలేళ్ళ జన్మానికి పెద్దమ్మ కూడా ఇక్కడ నేను ఉన్నాను కదా, పెద్దమ్మ దయం. అక్కడ గుడికి పోతే కూడా అందరూ మన ప్రజలు నన్ను పెట్టుకుంటున్నారు, pakeezah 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 అని. ఇప్పుడమ్మా నిన్న వచ్చి ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు వచ్చి టీవీ, ఫ్రిడ్జు, చార్మినారు నేను ఎప్పుడు చూడట్లే.
హ్మ్.
అప్పుడు 91లో కూడా అసెంబ్లీ రౌడీ చేశాను కదమ్మా.
హ్మ్.
చార్మినారు, అమ్మవారి గుడి, పెద్దమ్మ గుడి అంతా నేను అప్పుడు అసెంబ్లీ రౌడీ టైంలో చూడలేదు. ఇప్పుడు పోయిన గవర్నమెంట్ లీవ్ వచ్చింది కదమ్మా, లేబర్స్ డే, ఆ రోజు చార్మినార్ వెళ్ళా.
హ్మ్. మే ఫస్ట్. ఆహా! ఓకే.
అది జూనియర్ ఆర్టిస్ట్ వాళ్ళు, శాంతి, మీనా, భవానీ అని వాళ్ళు నా ఇల్లు వచ్చి తలుపు తట్టి, అమ్మగారు మీరు ఒక అమ్మాయి బీరో ఇచ్చింది అని చెప్పాను కదమ్మా, యూసుఫ్ కూడా వాకింగ్ పోయినప్పుడు 10,000కు బీరో కొని ఇచ్చిందిలా.
హ్మ్. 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 ఆ! ఆ!
అలాగా వీళ్ళు శాంతి, భవానీ, ముగ్గురు మీనా అని వాళ్ళంతా వైజాగ్ రాజమండ్రి వాళ్ళు చార్మినార్ అంతా తిరిగి చూపించి అమ్మకి ఒక కాశీ వెళ్ళి వచ్చారంట.
హ్మ్.
కాశీలో బనారస్ చీరలు దొరుకుతుంది కదమ్మా, ఒక బనారస్ చీర, తర్వాత కాశీ ప్రసాదములు, శివుడు అన్నీ ఇచ్చి, నువ్వు వేసుకున్నావు కదా, అయ్యో అమ్మ టీ మర్చిపోయాను, అన్నీ ఇచ్చి నాకు అమ్మకు వచ్చి ఇలాంటి కుర్చీలు ప్లాస్టిక్లో టప్పు టప్పు చీరలు, టప్పు అంటే ప్లాస్టిక్, అది రెండు చీరు అన్నీ నన్ను మేకప్ కిట్స్ అన్నీ వాళ్ళు ఏదో పాపం జూనియర్ ఆర్టిస్టులు అన్నీ నాకు ఇచ్చారమ్మా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. అచ్చా! హ్మ్. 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 హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే ఒక జూనియర్ ఆర్టిస్టులు కూడా ఇంటికి వచ్చి తలుపు తట్టి అమ్మ అమ్మ అని పిలిచి, ఇల్లుకు మీకు ఏం కావాలి, ఇప్పుడు టీవీ ఫ్రిడ్జ్ వేరే ఎవరికో అడగకండి అమ్మా, నేను రాజమండ్రి పోతున్నాను, వైజాగ్ పోతున్నాను, వచ్చి టీవీ ఫ్రిడ్జ్ నేను ఇచ్చేస్తానని చెప్పేశారమ్మా. ఇప్పుడు కళ్ళు ఆపరేషన్ కూడా నిన్న ఒక ఆవిడ ఫోన్ చేసింది, ఉషా అని హెయిర్ డ్రెస్సరు, నా ఫ్రెండ్ బోరింగ్ పాపకు ఫోన్ చేసి pakeezah గారికి నేను ఆపరేషన్ చేస్తాను సరోజినీ దేవి హాస్పిటల్లో అని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
2 ఆఫర్ ఉంది బేబీ.
హ్మ్.
ఒకటి నా గురుగారు కొడుకు విష్ణుబాబు తమ్ముడు నాకు కార్డు ఇచ్చేశాడు, మా అసోసియేషన్ కార్డు, దానివల్ల కూడా నేను చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఇప్పుడు ఇది యూట్యూబ్ వాళ్ళు మనం ఇది ఉషా హెయిర్ డ్రెస్సరు అన్నీ ఆఫర్ వచ్చేసిందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అమ్మ చాలా చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలకు నాకు ఇల్లు వద్దు, కోట్లు కోట్లు ఆంధ్ర ప్రజలు తెలంగాణ ప్రజలు సంపాదించుకున్నాను, హ్యాపీగా ఉన్నానమ్మా.
అమ్మ, నాగబాబు గారు మాట్లాడడం కావచ్చు, హెల్ప్ చేయడం కావచ్చు, చిరంజీవి గారు అంటే ఏంటంటే మెగా హీరోలు సినిమాలకే హీరోలు అని చెప్పుకునేవాళ్ళు రియల్ లైఫ్లో చాలా తక్కువ ఉంటారు.
అవును,
కానీ ఇప్పుడు మీరు ప్రతి ఇంటర్వ్యూలో చెప్తున్న మాట ఏంటంటే మెగా ఫ్యామిలీ లేకపోతే ఈరోజు నేను ఉండేదాన్ని కాదు.
తప్పకుండా మెగా పవర్ స్టార్ నాకు ఏం చేయలేదు, కానీ వాళ్ళు కూడా అన్న తమ్ముడు కదా, పవర్ స్టార్ నాకు హెల్ప్ చేయలే, కానీ నాగబాబు అన్న లక్షం, చిరంజీవి అన్న లక్షం, 2 లక్షలు 2 కోట్లకు సమం కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను రోడ్డు మీద కట్టుకు చీర కూడా లేకుండా తమిళనాడులో తిరిగాను. 2 కోట్లు అన్నప్పుడు నాకు గుండెలు ఆగిపోయింది కదమ్మా. అక్కడ కూడా ఉన్నారు కదా అలా కోట్లు కోట్లు సంపాదించుకున్న వాళ్ళు, పట్టించుకోలేదు కదేమ్మా. అందుకే కదా నేను మెగా పవర్ స్టార్ ఫ్యామిలీ గురించి అంత ఇదిగా చెప్తున్నాను. వాళ్ళు కూడా నాకు పట్టు ఏదో ఒక తమిళ అమ్మాయి మాకేంటి అని ఉండలేకుండా నా గురించి హెల్ప్ చేశారు కదమ్మా. అది కూడా వాళ్ళు ఏలేళ్ళు జన్మానికి వాళ్ళ ఫ్యామిలీ ఉన్న వాళ్ళందరి కాళ్ళు నేను పట్టుకుంటానమ్మా, తప్పకుండా పట్టుకుంటానమ్మా.
ఓకే.
నాగబాబు అన్న, చిరంజీవి అన్న, పవర్ స్టార్ నాకంటే చిన్న ఉండొచ్చు, కానీ జనసేన లీడరు, తమ్ముడని చెప్పకూడదు కదా, అన్నయ్య అని చెప్తున్నాను.
<laughs> యో జనసేన లీడర్. అవును.
అది బాగుండదు కదమ్మా.
అన్నయ్య అని చెప్పు. అవును.
నాకంటే చిన్న చిరంజీవి అన్న నాకు తమిళ్లో పరిచయం, తమిళ యాక్షన్, చిరంజీవి అన్న తమిళ్లో మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొత్త పెళ్ళి అన్నాకు, ఆ బేబీ ఫస్ట్ బేబీ పుట్టలే, ఫస్ట్ బేబీ ఉంది కదా అన్నయ్య, సెకండ్ రామ్ చరణ్, థర్డ్ ఇంకొక అమ్మాయి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అన్నయ్య తమిళనాటుకు తీసుకుని వస్తారు భార్య అని, అప్పుడు తమిళ్లో మాట్లాడతారు అన్న.
హ్మ్.
చాలా ఒక గర్వమే ఉండదు, ఇంత పెద్ద hero, megastar, power star family. ఇక్కడ ఇది చూసి కూడా తమిళ్లో ఉన్న హీరోస్కు సిగ్గులేదు వాళ్ళకు. ఇంత mega power star Andhra Pradesh Telangana help చేస్తున్నారు పాకీజాకి వాసుకి, ఒక్క ఫోన్ రాలేదు బేబీ ఇదివరకు నాకు. ఫోన్ ఎందుకు వస్తుంది వాళ్ళకు, ఇది ఉండదు కదా. ఇప్పుడు ఆలోచించుతారు, అయ్యోయ్యో ఫోన్ చేస్తా ఏదైనా నేను అవమానం చేసేస్తే. తమిళనాడులో ఇంటర్వ్యూ అడిగారు, ఇక్కడ వచ్చి ఇంటర్వ్యూ ఇస్తారని, ఫోన్ కట్ చేసేసాను. రోడ్డు మీద తిరిగినప్పుడు ఎవరు ఇంటర్వ్యూ నాకు తీసుకోలేదు, ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి సేఫ్ అయిపోయాను. యూట్యూబ్ వాళ్ళు కూడా ఇంతమంది నన్ను పిలుస్తూనే ఉంటున్నారు. ఒక 5,000 పెట్టు, 5,000 పెడితే కూడా మా 4 యూట్యూబ్ అంటే నాకు 20 1000, 20,000. నేను అద్దె కట్టుకుంటాను, గుడికి పోతాను, ప్రొవిషన్స్ తీసుకుంటాను, చీరలు కొనుక్కుంటాను, లంగా కొనుక్కుంటాను, నైటీ కొనుక్కుంటాను. ఏదో జూనియర్ ఆర్టిస్ట్లో అమ్మాయి వచ్చి డ్రెస్ కొని ఇస్తున్నారు. నువ్వు చిన్న బిడ్డ కదా, నువ్వు వేసుకున్నావు కదా, ఇలాంటి ఒక 1600కు ఒక అమ్మాయి <laughs> డ్రెస్ తెప్పించింది. అది నేను ఈ మన ఛానల్కి వేసి వచ్చి ఉంటే నాకు సిక్కుగా ఉందమ్మా. అది <laughs> నువ్వేంటో నువ్వు లాగలే, ఇది ఇలాగలే డ్రెస్సు 1600, లెగ్గింగ్ అన్నీ కొనిచ్చారు. షాపింగ్ మాల్కి తీసుకుని పోతున్నారు పిల్లలు.
ఓకే.
వాళ్ళంతా మెగా పవర్ స్టార్ ఫ్యాన్స్ వాళ్ళంతా.
ఓ.
అలాగా కూడా నాకు హెల్ప్ వస్తుంది.